నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్ నుంచి ఇండియాకు సామాన్లు పంపించాలనుకునే వారికి గుడ్ news. ప్రస్తుతం యూసఫ్ కార్గోలో స్పెషల్ ఆఫర్లు నడుస్తూ ఉన్నాయి. అలాగే మీరు ఇంటికి పంపించే వస్తువులు ఏవైతే ఉన్నాయో ఇక్కడ తూకం వేసి ఎలా తీసుకుంటారో ఇండియాలో కూడా మీ ఇంటి వద్ద తూకం వేసి అలాగే జాగ్రత్తగా భద్రంగా మీ సామాన్లను మీ ఇంటికి చేరుస్తారు. ప్యాకింగ్ ఫ్రీ, ఎటువంటి పోర్ట్ ట్యాక్స్ కానీ ఇన్సూరెన్స్ ఛార్జీలు కానీ డాక్యుమెంటేషన్ ఛార్జీలు లేవు. ఏ కార్గో మరియు సి కార్గో కలదు. మాలియా మరియు కైతాన్ ప్రాంతాలలో యూసఫ్ కార్గో ఉంది. ఇంకెందుకు ఆలస్యం, స్క్రీన్ మీద కనపడే నెంబర్లకు వెంటనే సంప్రదించండి. నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్లో ప్రస్తుతం మనం చూసుకుంటే అకామా కొట్టించుకున్న తర్వాత చాలా వరకు బతాకాలు అయితే ఆలస్యం అవుతూ ఉన్నాయన్నమాట. అంటే అకామా రెన్యువల్ చేసుకున్నా కానీ కొత్తగా అకామా కొట్టించుకున్నా సరే కానీ, అలాగే పాత రోజుల్లో మనం చూసుకుంటే కానీ 2-3 రోజుల్లోనే బతాకా వచ్చేదన్నమాట. ఇప్పుడు నెల రోజులు గడుస్తూ ఉన్నా సరే కానీ బతాకాలు రావడం లేదు. దీనికి గల కారణాలు అయితే ఈ వీడియోలో తెలుసుకుందాం. వివరాల్లోకి వెళితే కువైట్లో పెరుగుతూ ఉన్న సంఖ్యలో ప్రవాసులు తమ భౌతిక బతాకాల జారీలో దీర్ఘకాలిక జాప్యాలను నివేదిస్తూ ఉన్నారు. అకామా రెన్యువల్ పూర్తయినప్పటికీ వారి కార్డులు వారాల తరబడి ప్రాసెస్లో ఉన్నాయని చెప్పి చాలామంది ప్రవాసులు చెబుతూ ఉన్నారు. ప్రభావితమైన వారిలో భారతీయులు కూడా ఉన్నారు. అలాగే ఒక భారతీయుడు ఒక కంపెనీలో పనిచేస్తూ ఉన్నాడు. అతని యొక్క అకామా మనం చూసుకుంటే సెప్టెంబర్ నెలలో అయితే రెన్యువల్ అయ్యిందని చెప్పేసి, సెప్టెంబర్ నెలలో రెన్యువల్ అయినా సరే కానీ Public Authority for Civil Information వ్యవస్థ ఇప్పటికీ నా యొక్క సివిల్ ఐడి స్థితి పెండింగ్లో ఉన్నట్టు చూపిస్తూ ఉంది. తర్వాత ఏం చేయాలో నాకు ఖచ్చితంగా తెలియలేదని చెప్పేసి ఇలా చాలామంది ప్రవాసులు మనం చూసుకుంటే బతాకాలు రాకపోవడంతో ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉన్నారు. మొబైల్ ఐడి మీద ఆధారపడుతూ ఉన్నారని చెప్పేసి అతను తెలపడం జరిగింది. మరికొంతమంది మనం చూసుకుంటే కానీ నెలల తరబడి వేచి చూస్తూ ఉన్నారని చెప్పేసి ఒక వ్యక్తి కూడా సెప్టెంబర్లో తన యొక్క కుమార్తెకు సంబంధించిన అకామా రెన్యువల్ చేసినా కానీ ఇప్పటికీ ఆమె యొక్క బతాకా మనం చూసుకుంటే ప్రాసెస్లోనే ఉందన్నమాట. అలాగే దీనికి ప్రధాన కారణాలు మనం చూసుకుంటే కానీ పబ్లిక్ అథారిటీ ఫర్ సివిల్ ఇన్ఫర్మేషన్లో మనం చూసుకుంటే కార్డు ప్రింటింగ్ మరియు వెరిఫికేషన్లో గణనీయమైన ఆలస్యం అవుతూ ఉన్నట్లయితే తెలుస్తూ ఉంది. అలాగే బతాకాకు సంబంధించిన కార్డు ప్రింటింగ్ కంపెనీ ఏదైతే ఉందో ఆ యొక్క కంపెనీ కాంట్రాక్ట్ ఏదైతే ఉందో అది పూర్తయిపోయిందని చెప్పేసి కొత్త కంపెనీ రావడానికి కొద్దిగా టైం పడుతూ ఉంది. అందువల్లే పాత కంపెనీ మనం చూసుకుంటే ఆలస్యంగా బతాకాలు ప్రింటింగ్ చేస్తూ ఉంది. Public Authority for Civil Information అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు వెరిఫికేషన్ చేయడంలో కూడా జాప్యం జరుగుతూ ఉందని చెప్పేసి, అలాగే కొన్ని కొన్నిసార్లు సర్వర్లను అప్డేట్ చేస్తూ ఉన్నారు. దీనివల్ల కూడా ఆలస్యం అవుతూ ఉంది. వీలైనంత త్వరగా ప్రవాసులకు మేము బతాకాలు జారీ చేసేందుకు సిద్ధంగా ఉన్నాము. అలాగే కొంతమంది ప్రవాసులు ఎవరైతే ఉన్నారో పాత బతాకాలు తీసుకొని పోకపోవడం వల్ల మేము కొత్త బతాకాలను మిషన్లలో పెట్టలేకపోతూ ఉన్నామని చెప్పేసి కువైట్లో ఉన్న ప్రవాసులు ఎవరైతే ఉన్నారో మీ బతాకాలు ఆల్రెడీ మీకు మిషన్లలో ఉన్నాయి. ఆ యొక్క మిషన్లలో ఉన్న బతాకాలు మీరు తీసుకుంటే మేము కొత్త బతాకాలు పెడతామని చెప్పేసి అధికారులు కూడా తెలుపుతూ ఉన్నారు. మరి మీ యొక్క బతాకాలు ఆలస్యం అవుతూ ఉన్నాయా, ఆన్ టైంకు వస్తూ ఉన్నాయా లేదా అని కామెంట్ రూపంలో తెలియజేయాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.